Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు మాత్రం నేను పూజ రూము అదేవిధంగా పూజ సామాన్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ మీకు అందరికి తెలుసు కదండి, ముందు వచ్చే పండగ సంక్రాంతి అనమాట. సో ఇంకా దానికోసం అని చెప్పేసి చాలామంది ఇల్లు క్లీనింగ్ పనులు అవన్నీ స్టార్ట్ చేసే ఉంటారు. ఆల్మోస్ట్ అందరివి అయిపోవచ్చే ఉంటాయి అనుకుంటున్నాను. సో నేను మాత్రం ముందుగానే అన్ని క్లీనింగ్ పనులు అయితే చే స్టార్ట్ చేసేసాను. నావి అయిపోయాయి కూడా అండి. మీకు కావాలనుకుంటే నా ఛానల్లో ఉంది. నా ఛానల్ పేరు వచ్చేసి my sweet family one two three four అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి చూడండి. నేనైతే త్రీ ఫోర్ డేస్ క్లీనింగ్ పనులు అనేవి పెట్టుకున్నాను కాబట్టి మీకు చూడాలి అనిపిస్తే నా ఛానల్లో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా ఈరోజు మొత్తం అయితే పూజ క్లీనింగ్ పనులు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే కొత్త వారైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అదేవిధంగా నా వీడియో చూసినాక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా చూడండి, ఇంకా ఈరోజు నుంచి పిల్లలకి మాత్రం హాలిడేస్ అయితే ఇచ్చారనమాట. సంక్రాంతి హాలిడేస్ వచ్చేసి ఇంకా దాదాపు వన్ వీక్ మొత్తం అయితే ఇచ్చారండి. సో మీ పిల్లలకి కూడా సంక్రాంతి హాలిడేస్ అంతే ఇచ్చారా? నాకైతే కామెంట్ చేయండి. సో ఇంకా ఈరోజు మాత్రం ఈరోజు నుంచి ఇంకా పిల్లలతో ఇంకా యుద్ధాలే అనమాట. ఇంట్లో ఉన్న ప్రతి పేరెంట్స్కి కూడా అలాగే కదండి. ఎందుకంటే ఇంకా వాళ్ళు మాత్రం ఒక దగ్గర ఉండరు, వాళ్ళకు మనం చెప్పుకుంటూనే ఉండాలన్నమాట. చూసుకుంటూ పిల్లలు ఎక్కడికి వెళ్ళారా ఏంటి అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ ఉండాలండి. లేకపోతే ఇంకా వాళ్ళు కైట్ ఎగరేసుకుంటామని చెప్పేసి ఇంకా ఎటు ఎటు తిరుగుతారో కదా. సో వాళ్ళపై కూడా ఒక కన్ను అయితే వేసి ఉంచండి. సో ఇంకా చూడండి, మార్నింగ్ టైంలో ఇంకా నేను మొత్తం అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇల్లు క్లీనింగ్ చేసే పని, ఊడ్చే పని, గిన్నెలు కడిగే పని మొత్తం అయితే కంప్లీట్ అయ్యాయండి. ఎందుకంటే ఫస్ట్ ఈ పనులన్నీ చేసుకుంటేనే కదా. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఈ రోజు నుంచి ఇంకా పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు కదా, కొంచెం లేట్గా వంట చేసినా పర్లేదన్నమాట. ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు కూడా హాలిడేస్ అని చెప్పేసి లేట్గానే లేస్తారు కదా. సో ఇంకా నా సిచ్యువేషన్ కూడా అలాగే ఉందన్నమాట. సో ఈరోజు వచ్చేసి మేము సెవెన్ థర్టీకి అట్లా అయితే మేలుకున్నామన్నమాట. ఆ తర్వాత ఇంకా ఫస్ట్ వచ్చేసి పూజ క్లీనింగ్ పనులు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వంట చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా నేను ఈ పూజ సామాన్లు మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసే లోపలనే నాకైతే టైం అయితే నైన్ థర్టీ టెన్ అట్లా కావస్తుందండి. కాబట్టి ఏం చేశానంటే ఇంకా ఒక పక్క వంట చేసుకుంటూ ఇంకొక పక్క పూజా సామాన్లు మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను. అయితే మనము పూజా సామాన్లు ఏమంటారు వన్ వీక్ వన్ టైం అయినా ఖచ్చితంగా క్లీన్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి వచ్చేసి ఏమంటారు ఇత్తడి ఇత్తడి కాపర్ వస్తువులు అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం అవి మొత్తం అయితే బ్లాక్ అయిపోతాయి. కాబట్టి మనము వన్ వీక్ ఒక్కసారైనా లేకపోతే టూ వీక్స్కి ఒక్కసారైనా క్లీన్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి చూడండి, నాకైతే మా పెద్దొదిన గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. సో ఇది తాబేలు కాబట్టి చూడండి, ఇది మాత్రం అసలు ఎంత షైనీగా అవుతుందో. ఇంతకుముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది చూడండి, చాలా మెరిసిపోతుంది అనమాట. సో నేనైతే అది వచ్చేసి జస్ట్ సబ్బుతోటే వాష్ చేస్తాను, చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను ఏం చేస్తానంటే ఇట్లా దీపాలు ఉన్నాయి కదండి, దీపంతలు, అవైతే ఫస్ట్ పక్కకు పెట్టేస్తాను. ఎందుకంటే అవి మొత్తం జిడ్డు జిడ్డు ఉంటాయి కదా ఆయిల్వి, కాబట్టి వాటిని సైడ్కి పెట్టేస్తాను. అవి చివర్లో మొత్తం అయితే నీట్గా కడిగేస్తానన్నమాట. కాబట్టి మీకు ఈరోజు ప్రతి ఒక్కటి డీటెయిల్గా చూపిస్తున్నాను. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి దీపాల కింద ఉన్న ఆ ప్లేట్స్ ఉంటాయి కదండి, సో ఆ ప్లేట్స్ కానీ మిగతావి రాగి చెంబు, అదేవిధంగా ఇత్తడి సామాన్లు మొత్తం అయితే ఆయిల్ లేని మొత్తం అయితే ఫస్టే కడిగేస్తానన్నమాట. సో మీరు పూజా సామాన్లు కడిగేటప్పుడు మీరు పీతాంబరం యూజ్ చేస్తారా లేకపోతే ఇంట్లో ఏమైనా హోమ్ రెమెడీ చేసుకుంటారు కదా దాంతో క్లీన్ చేస్తారా, నాకైతే కామెంట్ చేయండి. నేను మాత్రం ఆ పీతాంబరంతోనే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే వాటితో క్లీన్ చేస్తే అవి చాలా బాగా షైనీగా వస్తాయన్నమాట. అదే మనం హోమ్ రెమెడీ చేసుకుంటే బాగానే ఉంటుందండి, కాకుంటే అది తర్వాత అవి ఏమవుతున్నాయంటే మొత్తం కొంచెం బ్లాక్ లాగా అయిపోతున్నాయి అన్నమాట. అందుకే నేను పీతాంబరమే వాడుతున్నానండి. సో మీలో ఎంతమంది ఇట్లా నాలాగా వాడుతున్నారో కామెంట్ చేయండి. నేనైతే పీతాంబరమే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను యూజ్ చేసి యూజ్ చేసేదే మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇంకా హోమ్ రెమెడీస్ చేసి మళ్ళీ దాంతో కరెక్ట్ రాకపోతే ఇబ్బంది కదండి, మళ్ళీ అవి బ్లాక్ అయిపోతే మనకి మళ్ళీ డబల్ పని అనమాట. దానికోసం అని చెప్పేసి నేనైతే పీతాంబరంతోనే మొత్తం పూజ సామాన్లు మొత్తం అయితే క్లీన్ చేస్తాను. కాబట్టి మనకు ఒక టైం తీసుకుంటుంది అవి మొత్తం క్లీన్ చేసే వరకు, నాకు ఒక వన్ అవర్ టైం అట్లా తీసుకుంటుంది. ఎందుకంటే ఇంకా అవి మొత్తం బ్లాక్ అయిపోతే చాలా టైం తీసుకుంటుంది కాబట్టి వాటిని చేయితో రుద్ది రుద్ది అట్లా కడగాలి. సో అందుకే నేనైతే పూజ చేసుకునే ప్రతిసారి ఇలాగే చేస్తానండి. ముందుగా ఇవన్నీ మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాతనే ఇంకా నాకు సెల్ఫ్లో పూజా సెల్ఫ్లో వచ్చేసి అవి వేశాను కదా షీట్స్, సో ఆ షీట్స్ కూడా తీసి మొత్తం నీట్గా వాష్ చేసి మీకైతే చూపిస్తాను. సో చూడండి, చిన్నది రాగి చెంబు చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో, షైనీ లాగా మెరుస్తుందనమాట. సో ఇట్లా ఫస్ట్ పూజా సామాన్లు మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఆయిల్వి కూడా మొత్తం దీపాంతలు అవి మొత్తం అయితే నీట్గా క్లీన్ చేశాను. చేసేసిన తర్వాత అయితే దీపాంతలు వచ్చేసి అవి మొత్తం బ్లాక్ అయిపోతాయి కదా, సో ఫస్ట్ వచ్చేసి సబ్బు తీసుకొని దాంతో క్లీన్ చేస్తానండి. అదైతే మీకు చూపించలేదు. దాంతో క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పీతాంబరం ఉంటుంది కదా, జస్ట్ పీతారం పీతాంబరం తీసేసుకొని పౌడరు ఆ దీపాలలో వేసేసి అట్లా వేళ్ళుతో స్క్రబ్ చేస్తే చాలండి, నీట్గా క్లీన్ అయిపోతాయి.
మీకు మొత్తం క్లీన్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను సామాన్లు ఇట్లా క్లీన్ అయ్యాయి ఏంటి అని చెప్పేసి. ఆ తర్వాత చూడండి, ఇంకా నేను పూజా స్టోర్లో ఇట్లా షీట్స్ కూడా వేశాను కదా, సో ఇంకా అవి కూడా మొత్తం అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చేసి ఇక్కడే నేను కిచెన్లోనే సింక్ దగ్గర మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇంకా నాకు బయట వాష్ ఏరియా కూడా ఉంది, అక్కడ కూడా క్లీన్ చేసుకోవచ్చు. కాకుంటే ఇంకా బయటకి లోపలికి తిరగడం ఎందుకు అని చెప్పేసి ఇంకా ఇక్కడే కిచెన్లోనే మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఈ షీట్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఎందుకంటే మనము న్యూస్ పేపర్ కొనాల్సిన పని ఉండదన్నమాట. ఒకటేసారి మనము ఈ షీట్స్ కొనుక్కున్నామనుకోండి, ఇంకా న్యూస్ పేపర్ మళ్ళీ మళ్ళీ కొనాల్సిన పని ఉండదు. అందులోనూ మీకు చెప్తున్నానండి, ఆల్మోస్ట్ అసలు బొద్దింకలు అంటే చిన్న చిన్న బొద్దింకలు ఉంటాయి కదా, అవి మాత్రం చాలా మట్టుకు తగ్గిపోయాయి అని చెప్పొచ్చండి. ఎందుకంటే న్యూస్ పేపర్ వల్లనే బొద్దింకలు వస్తాయని చెప్పేసి చాలామంది చెప్పారు. నేను అది ఉట్టిదే అనుకున్నాను, కానీ నిజమేనండి. నేనైతే ఎప్పుడైతే ఈ షీట్స్ అయితే వాడుతున్నానో అప్పటి నుంచి నాకైతే బొద్దింకలు చాలా మట్టుకు తగ్గిపోయాయండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తాను మీకు. ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి వాడినప్పుడు మీకు కూడా చెప్తాను. ఎందుకంటే ఇక మీరు కూడా చూసి నేర్చుకుంటారు కదా, ఒకరి నుంచి ఒకరు నేర్చుకుంటేనే కదండి ఏదైనా తెలుస్తుంది మనకు. అయితే ఇంకా ఎవరైతే న్యూస్ పేపర్ అయితే వాడుతున్నారో వాళ్ళందరూ అయితే ఖచ్చితంగా న్యూస్ పేపర్ తీసేసి ఈ షీట్సే వాడుకోండి, చాలా బాగున్నాయి. సో వీటిలో కూడా వచ్చేసి మనకి ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, తక్కువ కాస్ట్ ఉన్నాయి, కాబట్టి చూసి తెచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను మరీ మిమ్మల్ని అయితే బడ్జెట్ పెట్టేసి మొత్తం దానికి పెట్టేసి షీట్స్కి తెచ్చుకోండి అని అసలు చెప్పను. ఎందుకంటే ఇంకా ఒక దగ్గర మనీ ఉంటాయి, ఒక దగ్గర ఉండవండి, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇంకా నాకైతే ఒక ఫోర్ ఫైవ్ బెండల్స్ సరిపోయాయండి ఆల్మోస్ట్ అన్నింట్లకి. ఇంతకుముందు క్లీన్ చేసినప్పుడు దాంట్లో ఆ వీడియోస్లో కూడా చెప్పారనమాట. సో నాకు హాలు, బెడ్రూము, కిచెను, దేవుని సెల్ఫ్ రూమ్లు, అదేవిధంగా గిన్నెల స్టాండు, ఈ మొత్తం అయితే ఇవే షీట్స్ అయితే వేసాను అనమాట. కాకుంటే మనం ఇల్లు సదురుకునే రోజు కొంచెం టైం టేకింగు, కానీ చాలా నీట్గా ఉంటుందండి. మనం క్లీన్ చేసిన తర్వాత చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇంకా బొద్దింకల బాధ బాధ నుండి కూడా మనం బయటపడవచ్చు. సో ఇంకా చూడండి, నేనైతే పూజ సామాన్లు అవి మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి దేవుని ఫొటోస్ కూడా ఇక్కడే ఉండేసి ఇంకా అవి కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. అయితే నేనైతే మర్చిపోయానండి, ఈ ఇంతకుముందు డీమార్ట్కి వెళ్ళినప్పుడు టిష్యూ పేపర్లు తీసుకొద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ మర్చిపోయాను. అందుకే ఇంకా ఈసారి మాత్రం క్లాత్ తోటే ఫొటోస్ అన్నీ నీట్గా క్లీన్ చేయాల్సి వస్తుందన్నమాట. ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇంకెందుకంటే నేనైతే మర్చిపోయాను. ఆ తర్వాత అనిపించింది అరే టిష్యూ పేపర్లు తీసుకురాలేదా అని చెప్పేసి అనిపించింది అనమాట. సో ఇంకా ఆ తర్వాత చూడండి, దేవుని ఫొటోస్ అవన్నీ మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత మనం వచ్చేసి గంధంలో కానీ లేకపోతే కుంకుమలో కానీ కొంచెం జవాది పౌడర్ ఉంటుంది కదండి, అదైతే కలిపేసేయండి. కొద్ది కొద్దిగా కలిపేసేయండి. కలిపేసి అట్లా గంధంలో అయితే కొన్ని వాటర్ వేసి మొత్తం బాగా కలపండి. ఆ తర్వాత కుంకుమలో వచ్చేసి జవాది పౌడర్ కలిపేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గంధము కుంకుమ బొట్లు పెడుతుంటే అసలు ఫొటోస్కి ఎంత బాగా వస్తుందో తెలుసా అండి. జవాది పౌడర్ నుంచి స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందన్నమాట.
సో ఇంకా నేను ఎప్పుడైనా అలాగే చేస్తానండి. చాలా బాగుంటుంది స్మెల్ మాత్రం. కుంకుమ, పసుపు, గంధము దాంట్లో దేంట్లో అయినా వేసుకోవచ్చండి మనము. వాటర్లో కూడా ఫ్లవర్ వేసేసి ఒక గాజు బౌల్లో అయితే నేను ఫ్లవర్ వేసి పెడతాను కదా, సో అందులో కూడా నేను జవాది పౌడర్ వేస్తానన్నమాట. అదేవిధంగా మనం ఈశాన్యం ముళ్ళ రాగి చెంబు అయితే పెట్టుకుంటాం కదా, సో అందులో కూడా జవాది పౌడర్ యాడ్ చేయొచ్చండి. అసలు చాలా ఫ్లేవర్ వస్తుంది. అది వచ్చేసి మనకి టెంపుల్ మోడల్ లాగా స్మెల్ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా ఈ గ్యాప్లో మాత్రం ఇంకా మా వారైతే వచ్చేసారండి. సో ఇంకా తను మాత్రం వచ్చేసి ఇంకా ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఇంక ఈరోజు మొత్తం ఫొటోసు, దేవుని రూము, సెల్ఫ్ అదంతా క్లీనింగ్ పనులు అయితే పెట్టుకున్నాను అని ఇంకా మా వారితో అయితే చెప్తున్నానండి. సో ఇంకా నేను ఆల్రెడీ రైస్ అయితే కడిగేసి పెట్టేశాను అనమాట. ఇంకా మా వారైతే వస్తారని చెప్పేసి. సో ఇంకా తను మాత్రం వచ్చేసారండి. ఇంకా తను కూడా నాకు కొద్దిగా కూరగాయలు అవన్నీ కట్ చేయడంలో హెల్ప్ చేశారనమాట. సో ఇంకా నేను దేవుని ఫొటోస్ అవన్నీ మొత్తం కుంకుమ బొట్లు అవన్నీ పెట్టేసే లోపల మా వారైతే ఇవన్నీ కట్ చేసి ఇచ్చారు. సో ఇంక ఈరోజు వచ్చేసి నేను మామిడికాయ పాలకూర వేసేసి పప్పు అయితే చేస్తున్నానండి. ఇంకా మీకు ఫుల్గా వీడియో అయితే చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇంకా క్లీనింగ్ పనులు పెట్టుకుంటే నాకు ఫస్ట్ ధ్యాస మొత్తం వాటి మీదనే ఉంటుంది, క్లీనింగ్ ఎప్పుడు చేసుకోవాలా ఏంటి అని చెప్పేసి. కాబట్టి ఇంకా జస్ట్ పాలకూర, పప్పు, ఆనియన్స్, ఒక్క టమాటా వేసానండి. సో పాలకూరలో టమాటా వేసుకోవద్దు, కానీ ఫస్ట్ అయితే పాలకూర వేయొద్దు అని చెప్పేసి అనుకున్నాను. కాకుంటే ఆ తర్వాత మళ్ళీ టమాటా వేయాల్సి వచ్చింది, అంటే చివర్లో పాలకూర అయితే వేయాల్సి వచ్చిందండి. సో ఇంకా ఇట్లా వేసేసుకొని కొద్దిగా పసుపు, ఆయిల్, కొన్ని వాటరు, పప్పు వేసేసుకొని ఇంకా ఇందులో మీరు కారం ఎంత తింటారో మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం, అదేవిధంగా ఆయిల్ అయితే వేసేసాం కదండి. వేసేసి మీరు వాటర్ ఎన్ని ఉంటాయని చూసేసుకొని ఇంకా విజిల్ అయితే పెట్టేసుకోండి. నాకు వచ్చేసి ఇంకా ఇది ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వస్తే పప్పు అయితే ఉడికిపోతుంది. ఇంకా ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి ఇంకా వాళ్ళైతే ఆడుకోవడానికి వెళ్ళారండి. సో ఇంకా వాళ్ళు వచ్చే లోపల ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. వాళ్ళు వచ్చేలోపు వంట చేస్తే సరిపోతుంది కదండి. ఆ తర్వాత చూడండి, ఇంకా ప్రతి విషయంలో కూడా మా వారి హెల్ప్ మాత్రం చాలా ఉంటుందండి నాకు మాత్రం. నేను దానిలో మాత్రం మీకు హండ్రెడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తాను. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా వైఫ్కి హెల్ప్ చేసే హస్బెండ్ ఖచ్చితంగా ఉండాలి. అలా ఉంటేనే కదండి ఇద్దరి పనులు అనేవి తొందరగా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో చూడండి, నాకైతే ఈ పప్పు కుక్కర్ వచ్చేసి ఫస్ట్ టైం పెడుతుంటే అస్సలు రాదు, ఆ తర్వాత సెకండ్ టైం వస్తుంది. ఎప్పుడైనా అంతేనండి, అది ఎందుకో కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఇంకా ఆ టైంలో కోపం వస్తుంది. తర్వాత చూడండి, నేను మొత్తం క్లీన్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను అసలు ఎంత షైనీ షైనీగా అవుతున్నాయో. ఇంకా అన్నింట్లోకి వచ్చేసి గంధము, అదేవిధంగా కుంకుమ బొట్లు మొత్తం అయితే పెట్టేశానండి. నేను ఎప్పుడైతే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటానో అప్పుడు బయట నుంచి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారనమాట. కానీ తప్పదు, ఈ టైంలో ఇవ్వాల్సిన టైంలో మాత్రం ఖచ్చితంగా వాళ్ళు టైం చూసుకునే వస్తారేమో అనిపిస్తుంది నాకు. ఇప్పుడు కూడా అట్లాగే బయట ఎవరో వచ్చారండి. సో తను అంటే వాయిస్ కూడా మీకు వినిపిస్తుంది అనుకుంటాను.
సో ఇంకా ఈ గ్యాప్లో వచ్చేసి నేను బయట ఈ షీట్స్ అయితే మొత్తం వాష్ చేసి బయట ఒక టెన్ మినిట్స్ అట్లా అయితే ఆరబెట్టేశాను. నాకు ఇంకా షీట్స్ మొత్తం అయితే కంప్లీట్గా ఆరిపోయాయండి. సో మళ్ళీ తీసుకొచ్చి వాటిని పూజ రూమ్లో మొత్తం కింద అయితే మొత్తం సెట్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఎక్కడ ఫొటోస్ అక్కడ మొత్తం నీట్గా అయితే పెట్టేస్తున్నానండి. సో ఇట్లా నేను చేసుకున్న ప్రతి ఒక్క పని కూడా నీట్గా క్లీన్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి అలవాటు అండి, ఇట్లా ఇల్లు మొత్తం నీట్గా సర్దుకోవడం, నీట్గా పెట్టుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువు కూడా నేను చాలా జాగ్రత్తగా వాడుకుంటాను. అది మనకి మన ఇంట్లోకి వచ్చిందంటే అది మన వస్తువే కదండి, కాబట్టి దాన్ని మాత్రం చాలా నీట్గా పెట్టుకుంటాను. అదేవిధంగా ఇల్లు కూడా అండి, నేను రెంటర్స్ ఇలా లేకపోతే ఓనర్స్ ఇలా అని చెప్పేసి చూసుకోను. నా మట్టుకు నేను ఎక్కడుంటే ఆ ఇల్లు నాదే అని చెప్పేసి నా సొంత దానిలాగా ఫీల్ అయిపోతాను అనమాట. సో ప్రతి ఒక్కటి కూడా నేను ఇల్లుతో సహా అన్నీ క్లీన్గా నీట్గా పెట్టుకుంటానండి. మీ అందరికీ చూసే వాళ్ళకు అర్థమవుతుంది, ఆల్మోస్ట్ నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకు అర్థమవుతుంది అనమాట. సో ఇంకా నెక్స్ట్ చూడండి, ఫొటోస్ అన్నీ పెట్టేశాను సెల్ఫ్లో. ఆ తర్వాత వచ్చేసి ఈ పెద్ద చెంబులో వాటర్, ఇదైతే నేను ఈశాన్యముల రాగి చెంబు పెడతారు కదండి, సో దానికైతే పెట్టేస్తాను. ఈ చిన్న దాంట్లో ఉన్నాయి కదండి వాటర్ చిన్న చెంబులో, సో అవి వచ్చేసి నేను దేవుడి దగ్గర వాటర్ అయితే పెట్టేస్తాను అనమాట. కొన్ని అయితే దేవుడి దగ్గర కంపల్సరీగా కొన్ని వాటర్ అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, నేను సెల్ఫ్లో వచ్చేసి తాబేలు అయితే పెట్టేస్తాను అనమాట. ఇంతకుముందు ఆ తాబేలు తాబేలు వచ్చేసి నేను పూజా రూమ్లో అయితే పెట్టేదాను, కానీ నాకు అక్కడ ప్లేస్ అయితే అస్సలు సరిపోవట్లేదు కాబట్టి ఇంకా ఇక్కడ సెల్ఫ్లో అయితే ఒక సైడ్ పెట్టేశాను. ఆ తర్వాత ఈశాన్యములో రాగి చెంబు పెట్టేసి అందులో మనం త్రీ టైమ్స్ ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ కుంకుమ, పసుపు, అక్షింతలు, అదేవిధంగా జవాది పౌడరు, ఫ్లవర్ వేసేసి పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి ఇంకా ఆ తర్వాత అక్కడైతే దండం అయితే పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ మనం వచ్చేసి ఈశాన్యమూల నీట్గా క్లీన్ చేసేసుకుని అక్కడ రాగి చెంబు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనము పూజా రూమ్లో పూజ మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా అక్కడ పెట్టేసి వచ్చి ఆ తర్వాత ఇక్కడ కూడా అన్ని అన్ని దగ్గర మొత్తము ఆయిల్ వేసేసి ఒత్తులు అయితే పెట్టేశాను కుందులలో. ఎందుకంటే అవి ఒత్తులు అనేవి మనకి కొద్దిసేపు నానితే చాలా బాగా దీపాలు అనేవి వెలుగుతాయి. దానికోసం అని చెప్పేసి ఫస్టే ఆయిల్ పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా ఫ్లవర్స్ అన్నీ పెట్టేశానండి. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు వచ్చేసి దీపారాధన అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా మొత్తం అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడు దీపారాధన అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పిల్లలు ఇంటి దగ్గరనే ఉంటారు కాబట్టి ఇప్పుడు నుంచి అయితే వీడియోస్ కొంచెం ఒక టూ డేస్ అట్లా గ్యాప్ వచ్చి వస్తాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి పండగ వ్లాగ్సే వస్తాయండి. సంక్రాంతి, భోగి, కనుమ పండగ వ్లాగ్సే వస్తాయన్నమాట. కాబట్టి అందరూ నా వీడియోస్ చూస్తూనే ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా మధ్య మధ్యలో నేను షార్ట్స్ షార్ట్ వీడియోస్ మాత్రం ఖచ్చితంగా పెడతాను. అవి కూడా చూసి నాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి వన్ కేకి దగ్గర అయితే ఉన్నారండి.
ఇప్పుడు మాత్రం నైన్ ఎయిటీ ఫోర్ సబ్స్క్రైబర్లు, సారీ అండి, నైన్ నైంటీ ఫోర్ సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారనమాట. సో మీరందరూ నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఆ దేవుడి వల్ల ఆ దేవుడి దయ వల్ల ఈ సంక్రాంతి వరకు నాకు వన్ కే సబ్స్క్రైబర్లు దాటితే నేను మాత్రం చాలా హ్యాపీ అండి. కాబట్టి మీరందరూ సపోర్ట్ అయితే చేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ దగ్గర కావస్తుందండి. కాబట్టి మీరందరి సపోర్ట్ అయితే నాకు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఆ దేవుడి దయ వల్ల మీ అందరి బ్లెస్సింగ్స్, అంటే నా సబ్స్క్రైబర్లే నాకు దేవుళ్ళే కదా, అందుకే మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఖచ్చితంగా ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ అండి, ప్లీజ్ మా ఛానల్కి సపోర్ట్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైతే చూస్తారో వాళ్ళు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చివరిలో వచ్చేసి పప్పులో పోపు పెట్టేసి తినేస్తున్నాం అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక ఫెస్టివల్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.